చెప్పండి.
మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. మరి 65వ టీడీపీ వార్డు అధ్యక్షులు మరి ప్రెస్ మీట్ పెట్టగల కారణం అంటే నాకుగా ముందు నేను చెప్పుకోవాలి, నేను ఎవరేంటంది. గతంలో నేను ఒక సంఘంలో ఉండేటోడు. సంఘం పెట్టుకొని ఎన్నో ఉద్యమాలు, పేదల కోసం ఉద్యమాలు, పోరాటాలు చేసి ఎన్నో పేదల కోసం పనిచేసే వ్యక్తులు మేము. అలాగే మరి తెలుగుదేశం పార్టీ పల్లాసీని గారి పనితనం నచ్చి ఆయన దగ్గరికి ఏ రాజకీయ నాయకులు మేము నమ్మేవాళ్ళం కాదు. ఒక పల్లాసీని గారు మంచితనం పట్టి ఈవేళ తెలుగుదేశం పార్టీకి వెళ్ళడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వెళ్ళినప్పటికీ మరి వైసీపీ మీద గతంలో భూ కబ్జాలు, దందాలు, విపరీతంగా దందాలు జరిగాయి. మా 65వ వార్డు టీం ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వార్డులు ప్రతి ఒక్క లీడరే, ఒక్క రట్టివాసే పోరాటం చేయలేదు. ప్రతి ఒక్కరు ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇవాళ 65వ టీడీపీ నాయకులు ఎన్ని భూ కబ్జాలు ఎన్నెన్ని జరిగాయో ఆ అన్నిటి మీద కూడా మేము హైకోర్టులకి, లోకాయుక్తులకి ఈ కబ్జాల మీద గత వైసీపీ గవర్నమెంట్ మీద మేము కోర్టులోకి కూడా వెళ్ళడం కూడా జరిగింది. అవన్నీ కూడా ఆపాం. ఆపినప్పుడు కూడా ఈరోజు తెలుగుదేశం అధికారంకి వచ్చింది. అధికారం వచ్చిన వెంటనే ఏవైతే గతంలో హామీలు ఇచ్చారు పల్లాసీని గారు ఈ గాజువాకలో దృష్టిలో పెట్టుకొని, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మరి కొంతమంది వైసీపీ నాయకులు కార్పొరేటర్లు తీసుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ తీసుకుంది. తెలుగుదేశం పార్టీ తీసుకుంటే పార్టీ తీసుకుంది కనుక మేము తీసుకోలేదు. మేము తెలుగుదేశం పార్టీలు మేము చిన్న కార్యకర్తలు కనుక పార్టీ తీసుకుంది. పార్టీ ఏ ఉద్దేశం తీసుకుంది? ఇక్కడ అభివృద్ధి కావాలా, కార్పొరేటర్ కావాలా, మేయర్ కావాలా అనే ఉద్దేశం తీసుకుంది. తెలుగుదేశం పార్టీ ఒక రట్టివాసుదో కేవలమూర్తిదో ఇంకోది కాదు. పార్టీ తీసుకుంది. మేము కాదు, పల్లాసీని గారు తెలియదు, కేవలమూర్తి ఎలా తెలుసు కదా, తీసుకుంది పార్టీ మేమే ఇస్తాం. గతంలో మీరు భూ కబ్జాలు చేశారు, వాళ్ళతో కేవలమూర్తితో కుమ్మక్క అయిపోయారు. చాలామంది మమ్మల్ని అందరూ కూడా కండి ఎదురెక్కిస్తున్నారు. మేము ఇవాళ ఇవ్వటానికి కారణం ఏంటంటే కేవలమూర్తి గారి కార్పొరేటర్గా తీసుకున్న కారణం ఏంటంటే గతంలో ఆయన భూ కబ్జాలు దందాలు చేశారు. గతంలో మేమే ఆయన మీద పోరాటం చేశాం. పోరాటం చేస్తే అవన్నీ కూడా ఈరోజు పాత వీడియోలు పెడుతూ కొంతమంది మీడియా సోదరులు మేము రిక్వెస్ట్ అడుగుతున్నాం, పాత వీడియోలు పెట్టుకొని ఈవేళ మూర్తి గారిని గతం తిట్టాం, మేమే తిట్టాం, కబ్జాలు చేసాం, తిట్టాం, అన్నీ ఆయన కూడా తిట్టాం, మేమే చెప్పాం. ఆ కబ్జాల్లో మూర్తి గారు ఉన్నారు మేము చెప్పాం. ఆయన అనుచరులు కూడా చాలామంది ఉన్నారు. అనుచరులను మేము ఆయన మీద పోరాటం చేస్తే ఆ పాత వీడియోలు ఇప్పుడు పెడుతున్నారు. అంటే మేము కూడా కేవలమూర్తి గారికి వస్తే పార్టీ ఆయన మా తెలుగుదేశం పార్టీ మేము వెళ్ళాం, ఆయన అందరూ కూడా కలుసుకున్నాం, మేము అందరూ ఐకమత్యం కలిసాం, అందరూ పనిచేస్తున్నాం. ఇది పనిచేస్తానికి కారణం అంటే ఇవాళ కేవలమూర్తి గారు ఇవాళ ఒక కబ్జాలు జరిగే కింద టిడ్కోలు దయాలాన్ ఎదురుగా 2 షెడ్లు రేకుల షెడ్లు వేశారు. కేవలమూర్తి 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 అన్నారు. నేను కేవలమూర్తి దృష్టికి తీసుకెళ్ళి, అండి కేవలమూర్తి గారు మీ అండర్లో మీ పేరు చెప్పి వేశారన్నారు. ఎక్కడ వేశారు వాసు అంటే పలానా దగ్గర వేశారండి. అంటే ఎక్కడే పలానా దగ్గర సత్య నేను ఒప్పుకున్న దానికి గతంలో దొంగనాకుడు ఉండేవాళ్ళు, నా పేరు చెప్పి చాలామంది వాడుకున్నారు అని చెప్పారు. కేవలమూర్తి గారు బయటకు వచ్చి మాకు ఎంఆర్ఎస్ పంపించారు. మమ్మల్ని మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ అందరూ వెళ్ళండి, నేను చివరి తప్పు చేసిన దాన్ని ఎంక్వైరీ జరిపిస్తాను, నేను కూడా ఫోన్ చేస్తాను. ఆయన కూడా ఎంఆర్ఓ దగ్గరికి వచ్చారు, కలెక్టర్ దగ్గరికి వచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు. మేమందరం 65 టీం అందరం కూడా వెళ్ళాం, తెలుగుదేశం పార్టీ అందరం వెళ్ళాం, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం, కంప్లైంట్ ఇచ్చారు. 2 రేకుల చెట్లు కూడా తీసి పగలగొట్టారు. అయితే మన కార్యకర్తలు ఏంటంటారు, ఈ మధ్యలో మా కార్యకర్తలు కొంతమంది వైసీపీ నాయకులు కొంత గిట్నాలు అంటారు. కనుక కేవలమూర్తి కూడా గతంలో పెట్టిన ఫేక్ ఉన్నాయి, అవేమి కూడా మేము ఆయనతో కూడా ఇప్పుడు నెల 2 నెలలు బట్టి ట్రావెలింగ్ చేస్తున్నాం. నేను అలా అట్లా చేయను. ఎక్కడ స్లాబ్ దగ్గర 1 లక్ష రూపాయలు ప్రసారం చేశారు, అది మీరే కదా పని చేస్తారు, వాటిలో మీరు పని చేసుకోండి, అభివృద్ధి చేసుకోండి, ఎక్కడ పనులను చేసుకోను. నేను ఎక్కడ స్లాబ్ దగ్గర డబ్బులు తీసుకున్నా వార్డులో మీరు వెళ్ళండి, తీసుకుని నా మీద మీరు కంప్లైంట్ ఇవ్వండి. కనుక ఆయన చెప్పడం జరిగింది. నెల 2 నెలలు అవుతుంది ట్రావెలింగ్ చేస్తాను. కేవలమూర్తి గారు ఎక్కడ డబ్బులు తీసుకున్నా, ఎక్కడ భూ కబ్జాలు చేసినా మా 65 టీం అందరూ కూడా వెళ్తా అడ్డుకుంటారు కంపల్సరిగా. అందుకని దయచేసి మీడియా మిత్రులు అడుగుతున్నాను, మాతో కేబుల్ మూర్తి ఉంటారు. 65 వార్డులో ప్రోటోకాల్ పాటిస్తారు కేబుల్ మూర్తి. అభివృద్ధి ఉంది, చాలామంది ఇప్పుడు రోడ్లు ఉన్నాయి, డ్రైన్లు ఉన్నాయి, ఈది లైట్లు ఉన్నాయి, ఇవన్నీ మా ద్వారా అభివృద్ధి కోసమే వెళ్తాం. మేము అభివృద్ధి కోసం వెళ్తాం తప్ప ఇప్పుడు కబ్జాలు చేద్దాం, మా 65 టీమే కబ్జాలు చేయాలి. వాళ్ళ వెనక మేము కూడా చెప్పాం, ఎవరైతే మీ పాత స్నేహితులు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ మనం మానుకోమని చెప్పాం. మా 65 టీం అందరూ మీతో పాటు ఉంటాం మూర్తి గారు. కనుక 65 టీం దొంగన కూడా గతంలో మీ దగ్గర ఉన్నారు, మీ పేరు వాడుకున్నారు, మిమ్మల్ని అడ్డపెట్టి దోసుకున్నారు. కనుక అలా టీం మీ పక్కన పెట్టామని చెప్పాం. అలాంటి వాళ్ళు వస్తే మేము రాము. కనుక తెలుగుదేశం పార్టీకి వచ్చారు మా అందరు కూడా, వార్డు ప్రెసిడెంట్ హరికృష్ణ, సుజాత గారు అందరూ కూడా వచ్చారు, మేమందరూ కూడా. అందుకే గతంలో ఏవైతే మానుకున్నారో కేవలం మూర్తి ఏం తప్పు చేసినా మేము కంపల్సరీ ఖండిస్తాం. మేము ఎవరు ఖండించి ఒకరు మేము ఎక్కడ తప్పు చేసినా, లేకపోతే మీ మీడియా దృష్టికి ఎక్కడ వచ్చినా, 65 వాడు స్లాపుల దగ్గర ఎక్కడ డబ్బులు తీసినా, కలెక్ట్ చేసినా, మేము ఎక్కడ కబ్జాలు చేసినా పల్లాసిన దృష్టికి తీసుకెళ్ళండి, మీరు రెవెన్యూ కంప్లైంట్ ఇవ్వండి. ఇట్లా మా దృష్టిలోకి వచ్చినా మీరు ఎక్కడ పెట్టినా మేమే తెలుగుదేశం జెండాలు మేము ఫైట్ చేస్తాం, పోరాటం చేస్తాం, ఇటువంటి ఎటువంటి డౌట్ లేదు. మేము కేవలం మూర్తితో కలిసి అభివృద్ధిలో వెళ్తాం తప్ప ఎక్కడ ఇప్పుడు చాలామంది రెడీ అయిపోయారు కనుక వాళ్ళ పేర్లు వాడుకోవాలి. మా 65వ వార్డులో మేము ఎక్కడా భూ కబ్జాలు చేయకుండా మేము ఇప్పుడు చెప్తున్నాం, అప్పుడు చెప్తున్నాం, అభివృద్ధిలో వెళ్తాం తప్ప భూదందాల కబ్జాలు ఎక్కడ మేము చేయము. మేము ఒకటే నమస్కరించి పాత వీడియోలు దయచేసి పెట్టద్దు. ఎందుకంటే ఆయన కేవలమూర్తి గారు మాతో చక్కగా ట్రావెలింగ్ చేసినట్టు ఉన్నారు. ఎక్క ముందు కేవలమూర్తి చూశారు, ఇప్పుడు చూస్తారు కేవలమూర్తి గారు 65 వార్డు తెలుగుదేశం పార్టీ సత్తేట చూపెడతాం, పెద్దలకి అభివృద్ధి చేస్తాం. ఇక్కడ ఇంకోటి గుర్తుగా 65వ వార్డు చాలామంది అనుకుంటున్నారు, ఇక్కడ చాలామంది ఇక్కడ ఉన్నారు, గతంలో ఎక్కడికి వెళ్ళారు మీ భూదందాలు. ఇప్పుడు చాలామంది 65వ వార్డు కార్పొరేటర్ రావాలా, మేము కార్పొరేట్కి వస్తాను, మేము వస్తాను, అది వస్తాను, ఇక్కడ ఖజానా ఉంది అనుకున్నాం. మీరు వచ్చినా రేపు మంచి పని కేవలమూర్తి గారు ఇక్కడ నుంచి మాతో ట్రావెలింగ్ చేస్తారు. మంచి పని చేస్తే రేపు కేవలమూర్తి మేము ఎన్నుకుంటాం. ఇక్కడ మాతో పాటు ఆయన రేపు కేవలమూర్తి ఉంటారు. కేవలమూర్తి పనికి ఎవరు మంచి పని చేస్తారో కేవలమూర్తి పని చేస్తే ఆయనకే మళ్ళీ మా వార్డులో నిలబెట్టే సత్తా మేమందరం నిలబెట్టుకుంటాం. పక్క వార్డు నుంచి పల్లాసీని గారు వచ్చి మాట్లాడినా ఇంకోరు వచ్చినా పక్క వార్డు నుంచి వస్తే మేము పక్కన కంపల్సరీ పెడతాం. ఎవరైతే మాకు స్నేహితులు ఉన్నారో వాళ్ళందరూ కేవలమూర్తే మళ్ళీ గెలిపించుకుంటాం. లేదా రేపు ఉన్నారు గాంధీకి బైబిల్ గాంధీ ఉన్నారు, బైబిల్ గాంధీ ఉన్నారు, మాకు దేవుడు ఉన్నారు. మా 65వ వార్డులు ఇప్పుడు ఏమైతే ట్రావెల్ చేస్తా వాళ్ళకే నెక్స్ట్ అభివృద్ధి చేస్తే పెద్దల్లో ఉంటే వాళ్ళకే మేము గెలిపించుకుని వాళ్ళకే మేము టికెట్కి ఇస్తాం. ఇది గంట పని చెప్తాం. టికెట్ రాను 65వ వార్డు మూర్తి గారు కానీ గాంధీ గారు రట్టివాసు గారు 4-5 క్యాండిడేట్లు ఉన్నారు. ఈ 4-5 క్యాండిడేట్లకే టికెట్ ఇవ్వాలి. టికెట్ ఇవ్వకపోతే భవిష్యత్తు కూడా చెప్తాను, ఇవ్వకపోతే ఆ రోజు మీ అందరు కూడా 65వ వార్డులో గాంధీ గారికి ఇచ్చిన మేము పని చేస్తాం, కానీ పక్క వాడికి ఇవ్వనా మేము పని చేయము. కేవలమూర్తి గారికి ఇచ్చినా పని చేస్తాం, దేవుడికి ఇచ్చినా పని చేస్తాం. మీ మీడియం అడగండి, రట్టివాసుకి ఇచ్చినా పని చేస్తారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, దయచేసి 65వ వార్డు కనీసం వచ్చారా? ఇప్పటికే చాలామంది వస్తారు వార్డులో దోసుకుంటాం. ఆ తెలుగుదేశం పార్టీ కూడా చాలామంది ఒకరు ఇద్దరు వస్తున్నారు. వాళ్ళకు కూడా ఒకటే చెప్తాం, మీడియం మీరు 65వ సెటిల్మెంట్లకు వచ్చారా తెలుగుదేశం జెండా జెండా పెట్టి కొడతా మూర్తి ఒకటే చెప్తున్నారు. నా పేరు పెట్టి వాళ్ళు వాడుకున్నారు, వాళ్ళే దోసుకొని తిన్నారు తప్ప నేను ఎక్కడ కూడా దోసుకోలేదన్నారు. అది ఆ దేవుడు తెలుసు, ఆయన తెలుసు, కార్యకర్త అందరికీ తెలుసు. ఇక్కడ నుంచి జరగదని అని చెప్పారు. మీరే అభివృద్ధి చేసుకోండి, నా ప్రోటోకాల్ పాటించండి, వార్డులో మీరు తిరగండి, రోడ్ల ద్వారా మీరు ఉండండి, శంకుతో కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోతాం, మీరు అభివృద్ధి చేసుకోమని చెప్తున్నారు ఆయన. అదే ఆయనతో మేము ట్రావెలింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
కాదు, ఇన్నాళ్ళు బట్టి నువ్వు
100% జరిగింది. ఇప్పుడు కూడా ఉన్న అన్ని బోర్డులు పెట్టి హైకోర్టులో అన్నీ ఉన్నాయి. అవి ఏమైనా వెనక్కి ఏమైనా తీసినా అక్కడ కూడా మేము ఉన్న జరిగే కబ్జాలు 100% జరిగా
ఫోటోలు పెట్టి కూడా నువ్వు చేసావు కదా మరి అది.
ఫోటోలు పెట్టాం, వీడియోలు పెట్టాం, కేవలం అందరూ తిట్టాం, ఒక్కరు ప్రభుత్వానికి వీడియోలు అందరూ తిట్టాం. ఇప్పుడు కూడా ఆ భూములు ఏమైనా కదిపినా అవి ఎక్కడ చేయాలి మళ్ళీ మీ మీడియా ద్వారా కూడా మేము అక్కడ ఉద్యమాలు దండాలు తెలుగుదేశం జెండా పట్టి మేము ధర్నా చేస్తాం. ఒకవేళ తెలుగుదేశం పార్టీ మీరు వద్దన్నా సంఘపరంగా నేను చేయటానికి సంఘపరంగా మా సంఘం ఏదైతే.